ఇండస్ వివా ఫ్యామిలీ మెంబర్కి అందరికి కూడా నమస్కారం. మాది వచ్చేసి కర్నూలు. నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు సుగుణమ్మ. నా ర్యాంక్ వచ్చేసి star five hundred rank complete. మా స్పాన్సర్ వచ్చేసి రాణి మేడం గారు. మా లీడర్ వచ్చేసి అశోక్ కుమార్ సార్ గారు. వీళ్ళిద్దరి సపోర్టు వలన నేను star five hundred rank complete చేసుకున్నాను. అందుకని కంపెనీ గోవా బూట్ క్యాంప్కి మమ్మల్ని ఎలిజిబుల్ చేసింది. మేము గోవాకి వెళ్ళొచ్చాము. బాల్ సార్తో కలిసి వెళ్ళొచ్చాము. సో బాల్ సార్తో ప్రయాణం చాలా బాగుంది, ఒక ఫ్యామిలీతో కలిసి వెళ్ళినట్లుగా. మేము గోవాలో మీటింగ్కి మూడు రోజులు అటెండ్ అయ్యి ఆ మీటింగ్ విన్నప్పుడు అక్కడ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. బి- అక్కడ సక్సెస్ అయిన వాళ్ళని చూశాను. వందల వేల మందిగా బిజినెస్ చేసే వాళ్ళని చూశాను. ఇది ఎంత పెద్ద బిజినెస్ అనేది నాకు అర్థమైంది. ఈ బిజినెస్లో నేను ఉంటే ఖచ్చితంగా నేను సక్సెస్ అవ్వగలననే నమ్మకము నాకు వచ్చింది. ఆ, జనవరి లోపు జనవరి లోపు రూబీ కంప్లీట్ చేసుకొని థైలాండ్ వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను అక్కడికి అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత ఆ, మమ్మల్ని బూట్ క్యాంప్కి ఎలిజిబుల్ చేసినందుకు కంపెనీకి చాలా thanks.